నీకే కనుక కూతురుంటే నీలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావా?
ఈ క్వశ్చన్కి ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయాను అంకుల్. ఇప్పుడు నా కూతురికి ఆల్రెడీ ఇరవై ఏళ్ళు నేను అలవాటు అయిపోయి ఉంటాను కాబట్టి నాలా ఉంటాడు వస్తే ఇంకా ఈజీ అయిపోద్ది కదండి. మేడొచ్చినట్టుందండి.
ఏటో చెప్పండి, అవతల నాకు చాలా పనులున్నాయి.
చూడండి మేడం,
మేడమా? నన్ను మేడం అంటారేటి?
ఆ మంగమ్మ గారు ఆయన అంతే, మగవాళ్ళని సారని ఆడవాళ్ళని మేడం అని పిలుస్తూ ఉంటారు, గౌరవం.
మరి ట్రైన్లో చప్పట్లు కొట్టుకుంటూ ముందుకొస్తుంటారే, వాళ్ళనేమంటారండి?
జనరల్ భోగి నాలెడ్జ్ అండి.
అది వదిలేండి మేడం. నేను మా అమ్మాయిని మదన్కి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా.
అలాగండి,
అవునండి, దానికి మీ హెల్ప్ కావాలి.
తప్పకుండానండి. ఇల్లు ఉడిచినందుకు ఐదు వందలు, బట్టలు ఉతికినందుకు ఆరు వందలు. ఇంకా తర్వాత
మంగమ్మ గారు ఆయన అంటున్న హెల్ప్ అది కాదండి అంకుల్, మీరు చెప్పండి.
అదేనండి, అంటే నేను బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తున్నాను. మీరు మదన్ గురించి వాళ్ళ అమ్మగారి గురించి చెప్పాలి.
మదన్ బాబు చాలా మంచోడండి, నెల జీతం కరెక్ట్గా ఇచ్చేస్తారండి. ఇంకా నెట్ఫ్లిక్స్ అకౌంట్ కూడా నేను కూడా వాడుకుంటానండి.
This is the one of the reason for the class question అండి.
సరే, అది వదిలేయండి. వాళ్ళ అమ్మగారి గురించి చెప్పండి.
వాళ్ళ అమ్మగారు మదన్ బాబు కన్నా చాలా మంచివారండి.
Moral from maid.
చూడండి మేడం, నాకు ఆవిడ గురించి కొంచెం తెలుసు. ఇప్పుడు మీరు చెప్పే దాని మీదే నా కూతురి భవిష్యత్ ఆధారపడి ఉంది. నిజం చెప్పండి.
అంటే ఆయన ఉండగా ఆవిడ గురించి చెప్పడం
ఆయన అడిగినప్పుడు ఆయన ఉండగానే కదా చెప్పాలి.
ఆయన అంటే నువ్వు మదన్.
ఓహో, పోనీ నన్ను వెళ్ళిపోమంటారా?
నువ్వు వెళ్ళిపోతే ఆవిడ చెప్పేది నిజమో కాదో ఎవరు చెప్తారు?
అదొకటి ఉంది కదా. సరే మంగమ్మ గారు, మీరు మనసులో ఏమనుకుంటున్నారో మా గురించి నిర్మోహమాటంగా చెప్పేయండి.
చెప్పేమంటారా బాబు?
చెప్పేయండి మంగమ్మ గారు, నేనే చెప్తున్నాను కదా.
భరించలేకపోతున్నామండి బాబు. ఈడెట్ట భరిస్తున్నానో ఏమిటో.
మంగమ్మ గారు ఏంటండి ఇది, రెస్పెక్ట్ లేకుండానే అది ఇది అంటారు, రెస్పెక్ట్ ఇవ్వండి.
భరించలేమండి బాబు, ఈయనగారు ఎలా భరిస్తున్నారో.
That's better.
భరించలేమంటే ఎందుకు భరించలేం?
పది నిమిషాలు లేటొచ్చామంటే ఓ అరుస్తారండి. అది మరి
అది అంటారండి మళ్ళీ రెస్పెక్ట్ లేకుండానే.
ఆ అది అది కాదు, అది విషయం.
సర్లేండి, దాని గురించి చెప్పండి.
విషయమా? దాన్ని అంటారండి మళ్ళీ రెస్పెక్ట్ లేకుండా మా అమ్మని పట్టుకుని.
అరే, దాని గురించి అంటే ఆ విషయం గురించి చెప్పమని, మీ అమ్మగారి గురించి కాదు మదన్.
ఓకే.
ఒక్కరోజు ఒంట్లో బాగోక సెలవు తీసుకున్నామో ఎంత అరుస్తారో తెలుసా?
సెలవులేదు గిలవలేదు, జ్వరానికి మాత్ర వేసుకుంటే తగ్గిపోతుంది. రేపొద్దునొచ్చేయ్.
నేల మీద చిన్న మరక కనపడినా చాలండి గట్టిగా అరుస్తారండి, నువ్వేం తుడుస్తున్నావు అని.
ఏంటా చిమ్మటం? సోఫా కింద చిమ్మావా? దాని మీదే తుడుస్తావు, మరకలు ఎలా పోతాయి?
కర్మరా బాబు, చాలా శాడిస్ట్ అండి ఆవిడ. కష్టపడి బట్టలు ఉతికి అంట్లు తోమి బాత్రూమ్ కడిగిన రోజు అయితే
అసలు బాత్రూమ్ కడిగావా? తడిబట్ట పెట్టావా లేదా?
చాలా పిసినారదండి. నెల జీతం కూడా కట్ చేసిస్తుందండి. కిందటి నెల జీతం ఇంకా ఇవ్వను కూడా ఇవ్వలేదండి.
ఏడు వందల యాభై ఫోన్పే చేశా.
రోజు వచ్చాను కదా మేడం.
రోజు మేం లేంగా.
ఇంకా ఫ్లాట్ శుభ్రంగా ఉండాలని చెత్త తీసుకెళ్లి ఎదురింటి ఫ్లాట్లో పెడితే అయ్యగారే చెత్త తీసుకెళ్లి పారేస్తారండి. అయ్యగారు చాలా మంచోరండి.
సచ్ ఔరత్ స్వచ్ఛ భారత్.
అయ్యగారంటే మీరు కాదండి, ఇక్కడ వాచ్మెన్ని అందరూ అయ్యగారు అని పిలుస్తారండి.
ఓ అదంతా కాదండి అంకుల్, మామ చాలా మంచిది. మీకు ఎన్నిసార్లు బిర్యానీ ఇవ్వలేదు?
ఎలా ఇచ్చారో మాకు తెలుసు.
బిర్యానీ ఎక్కువైతే పడేయడం ఎందుకురా, రేపొద్దున దానికి ఇచ్చేద్దాంలే.
ఆ బిర్యానీ నేనే పని మనిషికి ఇచ్చానండి.
ఏటి మీకు పని మనసు ఉందా?
ఫ్రెండు చెప్పాలంటే ఇక చాలా ఉన్నాయండి.
ఓ
సరిపోతుందండి. నేను మొదటిసారి ఆవిడని కలిసినప్పుడు ఏదైతే అనుకున్నానో మీరు చెప్పింది కూడా అలాగే ఉంది. చివరిగా ఒక్క ప్రశ్న, మీకే గనుక ఒక కూతురుంటే మదన్కిచ్చి పెళ్లి చేస్తారా?
చెయ్యనండి.
అది మదన్, చూసావా, నీ గురించి తెలిసిన మెయిడ్ మేడం కూడా నో అంటున్నారు.
అంటే తనకు కూడా ఒక వ్యాలిడ్ రీజన్ ఉండొచ్చు అంకుల్, అడగండి.
సరే, ఆ రీజన్స్ అడుగుదాం. ఎందుకని మేడం?
వాళ్ళ క్యాస్ట్ మా క్యాస్ట్ వేరు కదండి.
అది కూడా వ్యాలిడ్ రీజనే కదండి.
సరే మేడం, మీరు వెళ్ళండి.
కంగ్రాచులేషన్స్ మదన్ గారు.
Thanks అండి, thanks అండి. మొత్తం బాకెట్టేశారు కదండి.
సరే, క్లాస్కి టైం అయింది, నేను బయలుదేరుతాను.
మరి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్కి మా కజిన్స్ కూడా పిలవమంటారా? అర్థమైంది అంకుల్, కజిన్స్ మెయిన్ పిలుద్దామంటారా?
ఇప్పటిదాకా జరిగింది నీకు అర్థం కాలేదా మదన్?
అంటే అది మరి.
నేను రుక్కుతో మాట్లాడి నీకు చెప్తాను.